13th afternoon నుంచి మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. Hi friends, hello everyone, welcome back to my channel Manishvish. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు, హ్యాపీ భోగి. సో ఈరోజు మేమైతే ఎర్లీ మార్నింగ్ రెడీ అయిపోయాం. ఇప్పుడు టైం వచ్చేసరికి 6:45 అయింది. మేమైతే రెడీ అయ్యాం. ఈరోజు నుంచి Trip start అవుతున్నాయి అనమాట. ఇంకా ఈరోజు వచ్చేసరికి ఫస్ట్ మనం జొన్నవాడ కామాక్షమ్మ అంటారు కదా, సో అక్కడికైతే వెళ్ళబోతున్నాం. గొలగమూడి వెంకయ్య స్వామి అని కూడా అంటారు. ఈ రెండు ఊర్లు ఆల్రెడీ విన్న వాళ్ళందరూ కూడా ఒకసారి కామెంట్ చేయండి, మీకు తెలుసో లేదో. సో మేమైతే ఎప్పుడు వెళ్తూ ఉంటాము, మా ఆయన ఎప్పుడు చూడలేదని ఈసారి తీసుకెళ్తున్నాం అనమాట. మా ఆయన అయితే రెడీ అవుతున్నారు.
నన్ను తీసుకెళ్ళిపోతుంది, తీసుకెళ్తుంది, తీసుకెళ్తుంది.
మా ఆయన రెడీ అవుతున్నారు, నేనైతే ఆల్రెడీ రెడీ అయ్యా. మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము ప్రజెంట్. సో మమ్మీ వాళ్ళు కూడా రెడీ అయిపోయారు అనమాట. ఇప్పుడు అందరం కలిసి ముందు Nellore వెళ్తాం, అక్కడ నుంచి మేము తిరగాల్సిన ట్రిప్స్ అన్నీ వెళ్తాం అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూస్తారని కోరుకుంటున్నా. సో ఇంకా మళ్ళీ మేము బయలుదేరి స్టేషన్కి వెళ్ళిన తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేస్తాం. ట్రైన్ ఎక్కేసాం, సమోసా.
మా నాన్న ఒక వారం రోజులు ట్రైన్లో వెళ్తే సమోసాలు అందరూ పారిపోతారు. మా దగ్గర లేవు, మా దగ్గర లేవు.
ఫైనల్గా సమోసా తినటం అయిపోయింది. Nellore అనేది మాకు చాలా దగ్గరండి. సో ట్రైన్లో జర్నీ చేస్తూ అలా సమోసాలు తిన్నామన్నమాట. ఎర్లీ మార్నింగ్ ఏం తినలేదు కాబట్టి. ఇంకా అక్కడ నుంచి ఆటోలో అయితే వెళ్తూ ఉన్నాము జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్కి. మధ్యలో ఇలాగా చెరువు పొంగి రోడ్డు మీదకి అలా పారుతూ ఉందన్నమాట. చూడ్డానికి చాలా బాగుంది, అందుకని ఒక చిన్న వీడియో అయితే తీశాను. వెళ్ళేటప్పుడే మనకు కనిపిస్తుంది అనమాట, ఇదే పెన్నా నది. చాలా బాగుంది, చాలా అంటే చాలా నీళ్లు ఉన్నాయి. లేదు ఇక్కడ నుంచే మనకి టెంపుల్ కూడా కనిపిస్తూ ఉంటుంది, బట్ అయితే మీకు చూపించలేదు. ఎక్కడికి వచ్చాడు మా ఆయన? ఎక్కడికి వచ్చాం?
ఎక్కడికి వచ్చాం?
జొన్నవాడ కామాక్షమ్మ తల్లి దగ్గరికి వచ్చాం. అందరికీ హ్యాపీ భోగి. అండ్ ఆ వెనక కనిపిస్తుంది కదా, నేను చేయబెట్టి చూపిస్తున్నాను, అదంతా కూడా పెన్నా నదే అనమాట. అక్కడికి వెళ్ళి క్లియర్గా వీడియో కూడా తీసాం, అదంతా మీకు చూపిస్తాను. ఆ దూరంగా ఉన్నది చూపించాను కదా, అదే ఆర్చి అనమాట. మనకి ఎంట్రన్స్ స్టార్టింగ్ అనమాట. అక్కడ నుంచి అలా లోపలికి అయితే వచ్చేసాము. మల్లికార్జున స్వామి వారు, కామాక్షి తాయి అమ్మవారు అయితే ఉంటారనమాట జొన్నవాడలో. ఇది రథము, రథం క్లోజ్లో ఉంది, బట్ అక్కడ రథం ఉంటుంది అని చెప్పి చూపించడానికి మీకు అలా చూపించామన్నమాట. అండ్ ఇక్కడ మొత్తం కూడా షాపింగ్ ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా పెద్ద టెంపుల్. నేను కూడా ఎప్పుడో వచ్చాను, నాకైతే గుర్తులేదు. అండ్ స్టార్టింగ్లోనే మల్లికార్జున స్వామివారు, కామాక్షి తాయి అమ్మవారు విగ్రహాలు పెట్టేసి అక్కడ వాహన పూజలు అయితే కూడా చేస్తూ ఉన్నారనమాట.
ఆ టెంపుల్కి ఎప్పుడు వచ్చానన్నది కూడా నాకైతే గుర్తులేదు. అసలు అంత చిన్న ఏజ్లో వచ్చానన్నమాట ఈ టెంపుల్కి. ఎర్లీ మార్నింగ్ వచ్చాము కాబట్టి టిఫిన్ తినకుండా వచ్చాము. Only one and only hotel అన్నట్టుగా ఒక హోటల్ అయితే ఉంది. అక్కడ మేము నెయ్యి కారం దోశ, నూనె కారం దోశ అనేసి రెండు రకాలు అమ్ముతున్నారనమాట. ప్లెయిన్ దోశ అయితే ఉండదంట. అవన్నీ తిన్నాము. ఇక్కడ మేళాలు మోగుతున్నాయి కదా, ఎందుకు అనుకుంటున్నారా? వెనక స్వామివారు అమ్మవారిని ఊరేగింపిస్తూ ఉన్నారనమాట. మధ్య మధ్యలో జనాలందరూ కూడా ఆగి కొబ్బరికాయలు, హారతులు అయితే ఇస్తూ ఉన్నారు. కరెక్ట్గా మేము బయట ఉన్నప్పుడే ఈ సీన్ అంతా జరిగిందనమాట. అంటే లోపలికి వెళ్ళిపోయి ఉంటే అమ్మవారిని స్వామివారిని ఇద్దరిని ఒకేసారి చూసేవాళ్ళం కాదనమాట. బయట ఉండబట్టి ఇలా వీడియో కూడా తీసుకోగలిగాము. అప్పటికి రెండోసారి ఊరేగింపు అవుతుంది అనుకుంటాను, I think. రెండోసారి ఊరేగింపు అవుతుంది. మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత మేము మళ్ళీ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళేసరికి అమ్మవారిని కూడా లోపలికి తీసుకెళ్తూ ఉన్నారనమాట. సో అలా ఊరేగింపు అయితే జరిగింది. స్వామివారు అమ్మవారు ఇద్దరు చాలా అంటే చాలా బాగున్నారు. కలర్ఫుల్ శారీస్తో కలర్ఫుల్గా రెడీ చేశారనమాట ఆ అమ్మవారిని స్వామివారిని. చాలా బాగుంది. అవన్నీ మేము కూడా చూసుకొని టిఫిన్ తింటున్నాం. కాకపోతే అదే కొంచెం బ్యాడ్ లక్, అంటే దండం పెట్టుకోవడానికి కూడా రెండు చేతులు రాలేదు, టిఫిన్ తింటున్నాం కాబట్టి. సో మనసులోనే దేవుణ్ణి తలుచుకొని ఇంకా మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాం అనమాట. టెంపుల్ చూసారా, చాలా అంటే చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా ఉంది. I think festival season కాబట్టి పెయింటింగ్స్ వేశారని నేను అనుకుంటున్నాను. స్టార్టింగ్లోనే మనకి ఒక బొమ్మ కనిపిస్తుంది చూసారా, కళ్యాణం చేస్తున్నట్టుగా. అదే బొమ్మ లోపల కూడా ఉంటుంది, మీకు మళ్ళీ చూపిస్తాను లోపలికి వెళ్ళిన తర్వాత. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. 2 ఎంట్రన్సెస్ ఉంటాయి అనమాట. అది మెయిన్ ఎంట్రన్స్, ఇది సైడ్ ఎంట్రన్స్. ఇలా ఎందుకు పెట్టారు సైడ్గా అంటే, ఈరోజు అమ్మవారిని ఊరేగింపిస్తున్నారు కాబట్టి అటు సైడ్ నుంచి అమ్మవారు వెళ్తున్నారు. అమ్మవారికి ఎదురుగా ఉండకూడదు కాబట్టి పక్క నుంచి భక్తులందరూ అయితే వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా మేమైతే లోపలికి వచ్చేసాము. సో మేమందరం ఎక్కడికి వెళ్తున్నాం అని మీకు డౌట్గా ఉందా? అయితే పదండి చూపిస్తాను. సో అక్కడ పెన్నా నది అని చెప్పి మీకు దూరంగా చూపించాను కదా. సో ఆ పెన్నా నదిలో కాళ్ళు కడుక్కోవడానికి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. చాలా అంటే చాలా స్టెప్స్ ఉన్నాయి. మా డాడీ అయితే చాలా స్టెప్స్ ఉన్నాయి, పాచి కూడా పట్టుంది, పాచి నాచు అంటారు. సో అదంతా పట్టుంది. వద్దులే వద్దులే అన్నాడు. నేను మా డాడీని కాదనకుండా అదే మా డాడీని అక్కడే ఉంచేసి నేను మా మమ్మీ అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. చిన్నగా మా ఆయన కూడా వీడియో తీసుకుంటూ వెనకనే వచ్చేసాడు. అయితే నిజంగానే మా నాన్న చెప్పినట్లుగానే అక్కడ పాచి నాచు అదంతా ఉంది. కానీ చాలా జాగ్రత్తగా నడవాలన్నమాట. ఎక్కువ రష్ టైమ్స్లో కూడా ఇక్కడ స్నానాలు అందరూ చేస్తూ ఉంటారు. దూరంగా కూడా ఒకరు చేస్తున్నారు, అదైతే మీకు చూపించలేదు. మేమందరం వచ్చిన తర్వాత మా నాన్న కామ్గా ఉంటాడా? సో మా నాన్న కూడా అయితే మెల్లిగా వచ్చేసాడు అనమాట. పాపం ఆయన ఇంత దూరం దిగలేడు, కానీ మేమందరం దిగామని చెప్పేసి దిగాడు. ఇంకా అందరం కలిసి చక్కగా ఫొటోస్ అయితే దిగామన్నమాట. కొన్ని ఫొటోస్ నది రాలేదని నది ఒక సైడ్ సైడ్ అట్లా దిగామన్నమాట ఫోటోలు. ఇంకా అలా కాళ్ళు కడుక్కొని లోపలికి అయితే వచ్చేసాము. సో ఎంట్రన్స్లోనే విఘ్నేశ్వరుడు కనిపించాడు మాకైతే. అంటే మేము అది గమనించలేదు స్టార్టింగ్లో, తర్వాత గమనించి ఒక వీడియో అయితే తీసుకొని లోపలికి వచ్చేసాం అనమాట. ఇదే మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్. లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ కన్ఫామ్గా టికెట్ అయితే తీసుకోవాలి. అంటే శీఘ్ర దర్శనానికి వెళ్ళే వాళ్ళు అయితే కన్ఫామ్గా టికెట్ తీసుకోవాలన్నమాట. సో మేమైతే టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసుకోవడానికి ముందు ప్రదక్షిణ చేద్దామని అలా వెళ్తూ ఉన్నాము. వెళ్తుంటే చుట్టూతా శివుడు బొమ్మలు ఉన్నాయన్నమాట. అండ్ ఆ మండపాల్లో కూడా చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఆ టెంపుల్స్ లోపల కూడా చిన్ని చిన్ని విగ్రహాలు అయితే పెట్టారు. ఏ దేవుళ్ళు అని మాత్రం అడగకండి, ఖచ్చితంగా ఏ శివుడో లేదంటే ఏ అమ్మవారో ఉంటారు అంతే. సో అవన్నీ ఆ టెంపుల్స్లో కూడా ఏ దేవుళ్ళు ఉన్నారు అనేది నేను మధ్య మధ్యలో యాడ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ రకరకాల శివుళ్ళు అనమాట. ఒక శివలింగం, ఒక బొమ్మ శివుడు అచ్చంగా, అలా రకరకాలుగా శివుడు బొమ్మలు అయితే పెట్టారు. చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా కలర్ఫుల్గా, అంటే పెద్ద టెంపుల్, చాలా పెద్ద టెంపుల్ అనమాట. చిన్న టెంపుల్ అని చెప్పకూడదు, చాలా పెద్ద టెంపుల్, చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట. అలా మేము అన్నీ చూసుకుంటూ వస్తే ఇక్కడ పెద్ద విగ్రహం అయితే కనిపించింది. అక్కడ కొన్ని ఫొటోస్ కూడా దిగామన్నమాట. అవన్నీ నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా కమ్యూనిటీలో కూడా నా ఫొటోస్ అన్నీ చూస్తారని కోరుకుంటున్నాను. అండ్ లోపలకి వచ్చిన తర్వాత 2 గోపురమ్స్ అనమాట. ఒక గోపురంలో అమ్మవారు, ఇంకొక గోపురంలో శివయ్య అనమాట. రెండు గోపురాలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. శివుడి బొమ్మలు, ఇంకా నంది బొమ్మలు అలా అన్నీ అయితే ఉన్నాయన్నమాట. అండ్ మీకు చూపించే చుట్టుపక్కల అంతా కూడా ఒక సైడ్ అంతా శివుడి బొమ్మలు, ఇంకొక సైడ్ అంతా అమ్మవారి బొమ్మలు అలా పెట్టారు. మేము మళ్ళీ లోపలికి వచ్చేసరికి చెప్పాను కదా, మళ్ళీ అమ్మవారిని గుడి లోపల ఊరేగింపు అయితే ఇస్తూ ఉన్నారనమాట. సో అక్కడ కూడా అమ్మవారిని చూసి దండం పెట్టుకున్నాం అనమాట. స్టార్టింగ్లో రెండు చేతులు అయితే దండం పెట్టుకోవడానికి కుదరలేదు, కానీ అక్కడ రెండు చేతులు అయితే దండం పెట్టుకున్నాము. అండ్ ఇక్కడ కూడా శివుడికి అభిషేకాలు అంటే లైక్ నీళ్ళు పోయడం, పాలు పోయడం అవన్నీ చేశారు. అక్కడ అలా చేసుకుంటున్నారు. అక్కడ దండాలు పెట్టుకొని ఇదిగోండి ఇవన్నీ అక్కడ మండపాల్లో ఉన్న స్వామివార్లు అనమాట. అవన్నీ అలా చూసుకొని, అండ్ అద్దాల మండపం కూడా ఉంది, శయన మందిరం కూడా ఉంది. అవన్నీ మీకు చూపిస్తూనే ఉన్నాను. బట్ నా వాయిస్ అయితే కొంచెం లేట్గా వస్తుంది, ఎందుకంటే కొంచెం స్ట్రెయిన్ అయితే ఉన్నానమాట. అండ్ ఇక్కడ కృష్ణుడు కూడా ఉన్నాడు, అక్కడ కొన్ని ఫొటోస్ కూడా అయితే దిగేసామన్నమాట. ఇలా అంత టెంపుల్ అంతా క్లారిటీగా క్లియర్గా వీడియో తీసుకుంటూ నిదానంగా హ్యాపీగా మొత్తం వీడియో చూసుకొని, నవగ్రహ మండపం కూడా ఉందన్నమాట. లోపలికైతే వెళ్ళలేదు, కానీ బయట నుంచి అయితే దండం పెట్టుకొని మెల్లిగా లోపలికి వెళ్ళి అయితే బయటకు వచ్చేసాను అనమాట. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఆలయ చరిత్ర అయితే కనిపించింది. సో అది కూడా ఫోటో తీసుకున్నాం. అండ్ ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఉన్నాయి, అక్కడ కూడా ఒక చిన్న వీడియో అయితే తీసాము. ఇదే అనమాట, బయట ఎంట్రన్స్లో కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది. సో అందుకని ఇక్కడ ఒక ఫోటో అయితే దిగేసాము. అండ్ పక్కనే అమ్మవారివి దాన్ని ఏమంటారు, కళ్యాణం చేస్తున్నారనమాట. అమ్మవారు స్వామివారు అమ్మవారి కళ్యాణం అయితే చేయించుకుంటున్నారు. చాలామంది దంపతులు అప్పుడే తాళిబొట్టు కడుతూ ఉన్నారనమాట అమ్మవార్లకి. సో అందుకని ఒక చిన్న వీడియో, ఒక 5 to 10 minutes video అయితే తీస్తూ ఉన్నాము. అమ్మవార్లు ఇద్దరి తాళిబొట్లు అండి. మీరు కూడా దండం పెట్టుకోండి, కళ్ళద్దుకోండి. సో మేమందరం అయితే అక్కడే ఉండి ప్రత్యక్షంగా చూస్తున్నాము, మీరందరూ పరోక్షంగా వీడియోలో చూస్తూ ఉన్నారనమాట. సో మేము ఏదైతే చూసామో మీకు కూడా అదే చూపిస్తున్నాను, క్లియర్గా క్లారిటీగా చూపిస్తున్నాను. ఎంత ల్యాక్ చేయాలని కాదు. సో అక్కడ ఏం జరుగుతుంది ఆ రోజు మేము వెళ్ళిన టయానికి అని చూపించాలని చూపిస్తున్నాను అనమాట. చాలామందికి టెంపుల్కి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది కూడా తెలియదు కదా, అందుకనే నేను కొన్ని వివరంగా కూడా చెప్తూ ఉంటాను అనమాట ఈ వీడియోలో. ఎవరు దీన్ని ల్యాగ్గా అనుకొని వీడియోని మాత్రం స్కిప్ చేయమాకండి ప్లీజ్. చాలా బాగుంటుంది వీడియో. ఒక్క రోజు తిరిగిన ఊరిని మీకు 2 పార్ట్స్గా పెడుతున్నాను, స్లోగా పెడుతున్నాను అంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత క్లియర్గా క్లారిటీగా ఉంటుంది అనేది. సో అలా అవన్నీ చూసుకొని ఇంకా అక్కడ ఉన్న మండపాల్లో అన్నిట్లో కూడా చూసుకొని స్వామివారిని బయటకు వస్తున్నాం. ఎగ్జిట్లో ఇలా కామాక్షి తాయి అమ్మవారి ఫొటోస్ ఉంటే అక్కడ ఫొటోస్ దిగాము. అండ్ అక్కడ కొని బయటకైతే వచ్చాము. అక్కడ నిత్యాన్నదానం ప్రసాదం కూడా ఉంది. ఆ రోజు భోగి కాబట్టి గుడిలో కూడా భోగి వేశారు, కలర్ఫుల్ ముగ్గు కూడా వేశారనమాట. ఇందాక మీకు దూరంగా చూపించాను కదా, ఇప్పుడు మా ఆయన దగ్గరగా వచ్చి ఆ బ్రిడ్జ్, ఆ పెన్నా నది అండ్ అక్కడ శివలింగం కూడా ఉందండి బాబోయ్. మేమైతే అక్కడ దాకా రాలేదు, మా ఆయన మాత్రమే వచ్చి వీడియో అయితే కవర్ చేశాడనమాట. సో అవన్నీ తీసుకొని మా ఆయన అయితే వచ్చేసి
జొన్నవాడకి బై బాయ్.
అక్కడ బ్రాహ్మణులకు కూడా సెపరేట్గా విశ్రాంతి భవనం ఉంది, మిగతా వాళ్ళు ఉండడానికి కూడా భవనాలు అయితే ఉన్నాయన్నమాట. అండ్ మీకు దూరంగా చూపించిన ఆర్చి అయితే ఇది. ఆ ఆర్చి మీద కూడా మల్లికార్జున స్వామి వారు, కామాక్షి తాయి అమ్మవారు, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అందరైతే ఉన్నారనమాట. ఇంకా అక్కడ నుంచి మేము గొలగమూడి వెళ్తున్నాము. అక్కడ మధ్యలో ఆంజనేయ స్వామి విగ్రహము, పచ్చని పొలాలు, ఇలా చాలా బాగుంది. గొలగమూడి ఎంట్రన్స్కి అయితే వచ్చేసాం. మళ్ళీ గొలగమూడి ఎంట్రన్స్ దగ్గరికి వచ్చిన తర్వాత కూడా పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది.
Hi friends, again welcome back to my channel. So ఇప్పుడు మనము గొలగమూడి వెంకటేశ్వర టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. జొన్నవాడ కామాక్షి తాయి అమ్మవారి టెంపుల్ అయిపోయింది, ఇప్పుడే గొలగమూడి వచ్చాము. 2 ఆటోస్ మారి వచ్చాం అనమాట. లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో.
సో గొలగమూడి వెంకయ్య స్వామి అనేది కూడా చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ మా ఆయన వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అంటున్నాడు. అది మెయిన్ ఆర్చి అనమాట. అక్కడ వెంకయ్య స్వామి ఎలా ఉన్నారో లోపల కూడా అలాంటి పొజిషన్లోనే ఉంటారనమాట. యాక్చువల్గా ఈ టెంపుల్కి కూడా చిన్నప్పుడే వచ్చాను, అంతగా గుర్తులేదు, బట్ చూస్తూ ఉంటే కొంచెం కొంచెం గుర్తొస్తుంది. ఇక్కడ ఒక మండపం కూడా కట్టారండి వెంకయ్య స్వామికి. ఇది అయితే అస్సలు గుర్తులేదనమాట నాకు. ఇంకా లోపలికైతే మేము వచ్చేసాము. సో ఫస్ట్ చెప్పులు అయితే విడవాలి. చాలా పెద్ద టెంపుల్ అనమాట ఇది కూడా, చాలా పెద్ద టెంపుల్, చాలా దూరం కూడా నడవాలి రోడ్డు మీద దగ్గర నుంచి కూడా. సో అంత దూరం నడుచుకొని వచ్చి చెప్పుల స్టాండ్లో చెప్పులు అయితే పెట్టేసామన్నమాట.
అండ్ కాళ్ళు కడుక్కోవడానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ మీకు పెద్ద మండపం అయితే కనిపిస్తుంది కదా, ఆ మండపం ఏంటి అనేది నేను తర్వాత లోపల నుంచి చూపిస్తాను. సో లోపలికైతే వచ్చాము. అక్కడ కొబ్బరికాయలు అమ్ముతారు. అండ్ పక్కన వీరాంజనేయ స్వామి టెంపుల్ ఉంది. అండ్ బుక్స్ కూడా అమ్ముతారనమాట, వెంకయ్య స్వామివి. ఆ బుక్స్ అయితే మేమేం కొనలేదులేండి, నార్మల్గా మా దగ్గర ఎప్పుడు ఉండేవి అని చెప్పేసి కొనలేదు. ఇదే మెయిన్ టెంపుల్ అనమాట వెంకయ్య స్వామిది. చాలా అంటే చాలా చేంజ్ అయిపోయింది అప్పుడు నేను చూసిన దానికి ఇప్పటికి. అప్పుడు నాకు కొంచెమే గుర్తుంది. ఇక్కడ స్వామివారి సూక్తులు కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఈ మండపమే అటు నుంచి మీకు చూపించింది. ఈ మండపంకి చిన్న జ్ఞాపకం అయితే గుర్తుందనమాట. నేను చిన్నప్పుడు వచ్చినప్పుడు నేను మా మమ్మీ ఈ మండపంలోనే కూర్చొని స్వామివారి భజనలు అయితే చేసుకుంటూ ఉన్నామన్నమాట. ఇప్పుడు ఆ మండపానికి ఈ మండపానికి చాలా తేడా ఉంది. మొత్తం బంగారపు తొడుగులాగా తొడిగేసి మొత్తం చేంజ్ చేసేసారనమాట. అంటే చాలా అంటే చాలా బాగుంది. లోపల స్వామివారు కనిపించారో లేదో తెలియదు కానీ ఫోటో అయితే తీసాము. అండ్ మేము కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఆంజనేయ స్వామివారి టెంపుల్ 1:30 కల్లా క్లోజ్ చేస్తారన్నారు. అందుకనే ముందు ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసి దర్శనం చేసుకుని మేము బయట కూర్చున్నాం. అప్పుడే మా ఆయన ఒక చిన్న క్లిప్ అయితే తీసాడనమాట. బుక్స్, దారాలు అన్నీ అయితే అమ్ముతూ ఉన్నారు. టెంపుల్ కూడా చాలా బాగుంది, చాలా పెద్ద టెంపుల్ కూడా అనమాట. సో అలా టెంపుల్ చూసుకొని ఇంకా మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది 2 o'clockకి క్లోజ్ అవుతుంది, అందుకనే ఇంకా లోపలికి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ కూడా చాలా పెద్ద లైన్ అయితే ఉంటుంది. అగ్నిగుండం కోటి లింగాల పూజ కదయ్యా అని అంటున్నాడు <laughs> వెంకయ్య స్వామి. అక్కడ అగ్నిగుండంలో మేము కొబ్బరికాయ కూడా వంచేసాము. లోపలికి వెళ్ళి దర్శనం కూడా చేసుకొని వచ్చేసాము. సో ఇక్కడ పాలరాతితో కనిపిస్తున్నాడు కదా వెంకయ్య స్వామి, లోపల కూడా అలాగే ఉంటాడనమాట. అండ్ ఆయన సమాధి కూడా ఉంటుంది వెనకనే. ఇది ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడానికి అనమాట. సో అక్కడ కూడా వెంకయ్య స్వామి బొమ్మలు అయితే పెట్టారు. లోపల మనం వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడే అక్కడ పూజారి గారు ఎవరికి వాళ్ళకి భోజనం టికెట్ కూడా ఇచ్చేస్తారనమాట. అలా మేము భోజనం టికెట్ తీసుకుని బయటికి రాగానే ఇక్కడ మీరు గమనించారా, ప్రతి శనివారం కూడా మధ్యాహ్నం 3 గంటల నుంచి 6 గంటల వరకు ఉచితంగా పిల్లలకి, పెద్దలకి, కంటి చూపు వాళ్ళకి అండ్ స్త్రీలకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఫ్రీగా ఎన్ఆర్ఐ వాళ్ళు అయితే వచ్చి చూస్తూ ఉంటారనమాట. అది ఓన్లీ శనివారం మాత్రమే జరుగుతుంది. మేమైతే ఆదివారం వెళ్ళాం కదా, అది కుదరలేదు. అండ్ బయట వైపు క్యూ చూపించాను కదా, మామూలుగా అయితే అదంతా క్యూ ఉంటుంది, చాలా ఎక్కువ మంది జనాలు ఉన్నప్పుడు. ఇప్పుడు మేమైతే నిత్యాన్నదాన శాలకైతే వచ్చేసామన్నమాట. అండ్ మీకు దూరంగా కుటీరం అయితే చూపించాను కదా, అదే అసలు మామూలుగా వెంకటేశ్వర స్వామి ఉండే కుటీరం. అంటే అక్కడే ఆయన చనిపోయారు. తర్వాత ఇక్కడికి తెచ్చి ఆయన సమాధి కట్టి ఆయన అక్కడ ఉంచారు. కానీ అక్కడే అనమాట ఆయన కుటీరం. ఇప్పుడు కూడా అక్కడ పూజలు అవన్నీ అయితే చేసి అక్కడ దారాలు అయితే ఇస్తారనమాట. ఆ దారాలు కట్టుకుంటే మంచిది. మామూలుగా అయితే మనం బయట కొనుక్కుంటాం చేతికి కట్టుకునే దారాలు, కానీ ఇక్కడ ఫ్రీగా స్వామివారి దగ్గర పెట్టి పూజించి మనకి ఇస్తారనమాట. సో అలా అవన్నీ చూసుకొని ఇంకా మేము లోపలికైతే వచ్చేసాం. చాలా క్యూ ఉంటుంది లోపల కూడా. నిత్యాన్నదానానికి రావాలంటే అవన్నీ చూసుకొని లోపలికి వచ్చి ఫుడ్ తినేసి బయటికి కూడా వచ్చి షాపింగ్ చేస్తున్నాం అనమాట. ఇంత జరిగింది మధ్యలో. సో ఈ షాపింగ్లో కూడా కొన్ని కొనుక్కున్నాము, కొన్ని ఫుడ్ ఐటమ్స్ కొనుక్కున్నాము, పిల్లలకి బ్యాంగిల్స్ అని అలా చాలా అయితే కొనుక్కొని ఇంకా వెళ్ళిపోతున్నాము. సో అదే ఎగ్జిట్, అందుకనే అక్కడ కొన్ని ఫొటోస్ దిగేసి అయితే చెప్పులు తీసుకొని <laughs> మళ్ళీ అవి మాత్రం మర్చిపోకూడదు తీసుకొని వెళ్ళిపోతున్నాం. ఇంకా ఆటో ఎక్కేసాము. ఆటో ఎక్కి Nellore వెళ్తూ ఉన్నాం అనమాట. Nellore వెళ్తుంటే ఇక్కడ చూసారా, మా ఆయన నిద్రపోతున్నాడు, నాకు నిద్ర వస్తుంది. మా అమ్మ అయితే అప్పుడే నిద్రపోయి లేచింది. మా నాన్న కూడా ముందు కూర్చొని నిద్రపోతూ ఉన్నాడు అనమాట. నేను మాత్రం మేల్కొనే కూర్చున్నాను, స్టేషన్ వస్తే ఎవరు లేపడానికి లేరు అని.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా. సో యాక్చువల్గా ఈ జొన్నవాడకి కానీ గొలగమూడికి కానీ ఎలా వెళ్ళాలి అంటే Nellore వెళ్ళండి. పొట్టి శ్రీరాములు అంటే మీకు బాగా తెలుసు కదా, Nellore జిల్లా. సో Nellore వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మీరు రైల్వే స్టేషన్ దిగినా బస్ స్టేషన్ దిగినా ఎక్కడి నుంచి అయినా సరే అక్కడి నుంచి మీకు డైరెక్ట్గా ఫస్ట్ మీకు వెళ్ళేటప్పుడు ఫస్ట్ గొలగమూడి తగిలితే తర్వాత అక్కడి నుంచి మళ్ళీ Nellore వచ్చి మళ్ళీ Nellore నుంచి జొన్నవాడ వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో కాబట్టి మేమేం చేసామంటే గొలగమూడి టెంపుల్ టైమింగ్స్ అనేది 2 o'clock దాకా ఉంటుంది. జొన్నవాడ కామాక్షమ్మ తాయి టెంపుల్ అనేది 1 o'clock వరకు ఉంటుంది. సో మేము వెళ్ళిన టయానికి టైం అయిపోతుందని చెప్పేసి కామాక్షమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. సో డైరెక్ట్గా Nellore రైల్వే స్టేషన్ దగ్గర నుంచి కామాక్షి తాయి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ కూడా నిత్యాన్నదానం ఉంటుంది, బట్ మనకి తినటానికి అంత టైం లేదనమాట. సో గొలగమూడి వచ్చిన తర్వాత తిందామనేసి ఇంకా అక్కడ నుంచి బయలుదేరి మళ్ళీ Nellore వచ్చేసి అక్కడ నుంచి మళ్ళీ గొలగమూడి వచ్చాం అనమాట. అందుకనే 2 ఆటోస్ అని చెప్పాను. గొలగమూడి వచ్చినప్పుడు వీడియో తీసింది. అప్పటికి టైం అయితే 1:15 అలా అయిపోయింది అనమాట. సో వచ్చిన తర్వాత కూడా కొంచెం టైం పట్టింది లోపలికి వెళ్ళడానికి. అప్పటికి ఏమైందంటే స్వామివారి కుటీరం క్లోజ్ అయిపోయింది అనమాట. యాక్చువల్గా 1 o'clockకి క్లోజ్ అయిపోతుందంట. మాకు టైమింగ్స్ తెలియవు కాబట్టి మేము వెళ్ళాము, బట్ అక్కడక్కడ తిరుగుతూ లేట్ చేసేసామన్నమాట. అక్కడ వాళ్ళని అడిగితే 1 o'clockకి క్లోజ్ అయిపోతుంది అన్నారు. లేదంటే అది కూడా చూసేవాళ్ళం. పాపం మా ఆయన కూడా ఎప్పుడు చూడలేదు కదా, ఫస్ట్ టైం వచ్చారు కదా చూస్తారు అనుకున్నాము. అండ్ ఎందుకు అక్కడికి వెళ్ళాలి అనుకున్నామంటే అది ఫస్ట్ టైం అంటే స్వామివారు వెంకయ్య స్వామివారు చనిపోయిన ప్లేస్. అండ్ అది కాకుండా అక్కడ మన పేరుతో పూజ చేసి అండ్ మనకి చేతికి కట్టుకునే దారాలు కూడా ఇస్తారనమాట. అవి ఇట్లా జరగడం ఎక్కడా ఉండదు. మనకి ఏదన్నా థ్రెడ్స్ కావాలి అంటే బయట డబ్బులు పెట్టి కొనుక్కోవాలి, కానీ అక్కడైతే స్వామివారి దగ్గర దారాలు పెట్టి పూజించి మనకి ఇస్తారు. అండ్ మన చేతికి ఉన్న పాత దారాలు కూడా తీసి అక్కడే పెడుతూ ఉంటారనమాట చాలామంది. సో అలా జరుగుతుంది. అది మా ఆయనకి చూపిద్దాం అనుకున్నాం కానీ లోపల బట్ మిస్ అయిపోయాం. ఇంకా మళ్ళీ స్పీడ్గా ఆంజనేయ స్వామి టెంపుల్ చూసుకున్నాం. అండ్ పక్కనే ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా చూసుకున్నాం అనమాట. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే, నాకు చాలా బాగా ఇష్టం. చాలా పీస్గా కామ్గా చాలా బాగుంటుంది అనమాట. ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్ కూడా. స్వామివారు అండ్ స్వామివారి వెనకనే అంటే స్వామివారు సమాధి రెండు కూడా ఆనుకునే ఉంటాయి అన్నమాట. అక్కడ పెట్టారు స్వామివారి సమాధిని
అక్కడ కట్టారు స్వామివారి సమాధి. ఇక్కడ చనిపోతారు కుటీరంలో, అక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ సమాధి కట్టి అక్కడే ఉంచారనమాట స్వామివారిని అయితే. అలా జరిగింది. అందుకనే రెండు టెంపుల్స్గా ఉందన్నమాట. హ్యాపీగా జరిగింది దర్శనం కూడా అండ్ భోజనం కూడా హ్యాపీగా చేసాం. మళ్ళీ Nellore అయితే వచ్చేసాం అనమాట గొలగమూడి నుంచి. సో Nellore వచ్చిన తర్వాత కూడా ట్రైన్కి చాలా టైం ఉండింది. అందుకని మేము మళ్ళీ అక్కడ ఇంకొక టెంపుల్కి వెళ్ళాము. అదే రంగనాయకుల స్వామివారి టెంపుల్ అనమాట. చాలా ఫేమస్. Nellore అనగానే రంగనాయకుల స్వామి టెంపుల్ అనేది చాలా ఫేమస్, చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు నా వీడియో ద్వారా. అది ఇంకా నేను పెట్టలేదు. సో వన్ డేది నేను 2 డేస్గా పెడుతున్నాను అనమాట. అంటే 2 వీడియోస్గా పెడుతున్నాను, ఎందుకంటే బాగా ల్యాగ్ అయిపోతుంది. ఇప్పటికీ ఆల్మోస్ట్ 20 మినిట్స్ వచ్చింది వీడియో. ఇంతకన్నా ఎక్కువ పెట్టినా కూడా మీకు ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి నెక్స్ట్ వీడియోలో Nellore వెళ్ళిన తర్వాత మేము రంగనాయకుల స్వామి టెంపుల్కి ఎలా వెళ్ళాము, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అనేది ఉండబోతుంది అనమాట. ప్లీజ్ ఆ వీడియోను కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఈ 15 days trip అనేది కూడా చాలా చాలా బాగుంటాయి, ఎంజాయ్మెంట్ ఉంటుంది. Not only temples, enjoy కూడా ఉంటుంది అనమాట. సో ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి నా కోసం, అండ్ తెలియని వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, ఈ వీడియో ద్వారా తెలుసుకుంటారు. అండ్ మర్చిపోకుండా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మర్చిపోకుండా పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఉంచుకోండి. Thank you so much for watching this video. Catch you again, bye. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.